ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. దుర్గే స్మృతా హరసి భీతిమశేష జంతో స్వస్థై స్మృతా మతిమతీవ శుభాన్ దదాసి దారిద్ర్య దుఃఖ భయహారిణి కా త్వదన్య సర్వోపకారకరణాయ సదార్ద్రచిత్త. అందరికీ నమస్కారం. ఈరోజు మనం పదకొండు ఆరు రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం రోజు ఉన్నటువంటి పంచాంగ వివరణ మరియు ద్వాదశ రాశి రోజువారి ఫలితాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈరోజు శ్రీ క్రోధినామ సంవత్సరము, ఉత్తరాయణము, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసము, శుక్లపక్షము, పంచమి, సాయంకాలం ఐదు గంటల ముప్పై ఒక్క నిమిషాల వరకు ఉండి తదుపరి షష్ఠి ప్రారంభమవుతున్నది. ఆశ్లేష నక్షత్రం రాత్రి పదకొండు గంటల నలభై నిమిషాల వరకు ఉండి తదుపరి మఖా నక్షత్రం ప్రారంభమవుతున్నది. అమృత ఘడియలు రాత్రి తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాల నుంచి పదకొండు గంటల నలభై నిమిషాల వరకు, దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ఇరవై నిమిషాల నుంచి తొమ్మిది గంటల పన్నెండు నిమిషాల వరకు, తిరిగి రాత్రి పదకొండు గంటల తొమ్మిది నిమిషాల నుంచి పదకొండు గంటల యాభై మూడు నిమిషాల వరకు. వర్జము ఉదయం పదకొండు గంటల ముప్పై రెండు నిమిషాల నుంచి ఒంటి గంట పదహారు నిమిషాల వరకు. రాహుకాలం మధ్యాహ్నం మూడు గంటల ఇరవై ఆరు నిమిషాల నుంచి ఐదు గంటల రెండు నిమిషాల వరకు. సూర్యోదయం ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకి, సూర్యాస్తమయం ఆరు గంటల నలభై ఆరు నిమిషాలకి. నేను చెప్పినటువంటి శుభ సమయాలను, పంచాంగంలో ఉన్నటువంటి వర్జ్యాది దుర్ముహూర్తాదులను రెండింటినీ సమీకరణ చేసుకొని శుభమైన మీ కార్యక్రమాల్ని ఏర్పాటు చేసుకొని విజయవంతంగా పూర్తి చేసుకుంటారని ఆశిస్తున్నాను. మేషరాశి వారి ఫలితాలు విధంగా ఉన్నాయి. కొన్ని కొన్ని చిన్న చిన్న జాగ్రత్తలు తప్ప ఇవాళ అంతా కూడా అనుకూలంగా ఉంది. అంటే చిన్న చిన్న జాగ్రత్తలు అంటే ఏమిటి? మీ బండి ఎవరికి ఇవ్వకపోవడం, పరాయి వాళ్ళ బండి మీరు నడపకపోవడం, అలాంటి విషయాలు. అలాగే డబ్బు విషయంలో కక్కుర్తి పడండి. డబ్బు విషయంలో కక్కుర్తి పడమని చెప్తున్నా నేను. ఎవరన్నా వచ్చే డబ్బులు అడిగితే లేవని చెప్పండి. మీ జేబులో పది లక్షల రూపాయలైనా సరే ఒక్క రూపాయి కూడా లేదని చెప్పండి. ఎందుకంటే ఈ రోజు మీరు డబ్బు ఇస్తే తిరిగి వచ్చే అవకాశం కష్టం. కనుక కక్కుర్తి పడండి, డబ్బు ఇవ్వకండి. ఎవరి దగ్గర డబ్బు రావాల్సినప్పుడు గట్టిగా అంటే నల్లిలాగా వాళ్ళతో కూర్చొని లాగేసుకోండి. ఎందుకంటే లేదా ఇబ్బంది పడే అవకాశాలు. కాబట్టి ఏదేమైనా సరే కాస్త ఇవాళ కఠినంగా ఉండే ప్రయత్నం చేయడం. అలాగే మీకు ఈ రోజున శుభకరమైనటువంటి వార్తలు వినే అవకాశం, ధనయోగం, విద్యాలాభం, ఉద్యోగ లాభం, బంధుమిత్రుల అనుకూలత, నూతన వాహన యోగాన్ని కొనుగోలు చేయడం, సెకండ్ హ్యాండ్ వాహనాన్ని కొనుగోలు చేయకండి. విద్యార్థిని విద్యార్థులు స్వదేశంలోని చాలా మంచి ఉద్యోగ విద్యాలాభాలు ఉన్నాయి. విదేశాల్లో పెద్దగా మీకు అంత కలిసి వచ్చే అవకాశం ఏం కనిపించట్లేదు. స్వదేశంలో అనుకూలత. అంటే వివాహ సంబంధ విషయాల్లో కూడా మంచి నిర్ణయాలు తీసుకునే ప్రయత్నాన్ని చేయండి, అనుకూలంగా ఉంటుంది. పెద్దలు మాట్లాడుతున్నప్పుడు పిల్లలు మౌనంగా ఉండే ప్రయత్నం చేయండి. ఒక రకమైనటువంటి పీడా పరిహారం పొందుకునే అవకాశం ఉంది. దేవాలయ సందర్శన చేసే అవకాశం, క్షేత్ర దర్శనం, పుణ్యనది స్నానం కానీ ఇలాంటివి చేసేటువంటి అవకాశం ఉంది. తీర్థయాత్ర కూడా చేస్తారు, లాభకరంగా ఉంటుంది. ఇంకా boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారంలో కానీ, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి కానీ, అలాగే ఈవెంట్ మెన్ వారికి, బోర్బావులతో వారి తోలు, రెగ్జిన్ సూపర్ పరిశ్రమలు కానీ, రైతులకి పూలు పళ్ళు కూరగాయలు పండించే వారికి లాభాలు. సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశం. అలాగే సోషల్ మీడియా, సాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి అదృష్టయోగం. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి అనుకూలం. అలాగే ఉన్నతమైనటువంటి వ్యాపార లాభం, భాగస్వామి అనుకూలత, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్లో కానీ, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో కానీ, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో, అలాగే ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి జ్యోతిష్య పండితుల లాభం, share market speculation, communities, crypto currency, bit కాయిన్స్లో లాభాలు పొందుకునే అవకాశం. అలాగే నర్సరీ తోటలు, పూజాది వ్యాపారంలోను, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో అభివృద్ధి, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్ కూడా లాభాలు. ధనయోగం ఉంది, వ్యవహార లాభం ఉంది. తప్పకుండా మీరు అనుకున్నటువంటి సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, ఇంట్లో ఏదన్నా శుభకార్య సంబంధ చర్చలు కూడా అనుకూలంగా ఉన్నాయి. ఈరోజు మీకు కలిసి వచ్చే అవకాశం చెప్పవచ్చు. వీరికి మూడు అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృషభ రాశి వారి ఫలితాలు విధంగా ఉన్నాయి. విద్యాలాభం, కన్సల్టెన్సీ మీద ఆధారపడవచ్చు, మ్యారేజ్ బ్యూరో నుంచి శుభవార్త వినవచ్చు. విదేశాల్లో మంచి విద్యా సంపన్నత, ఉద్యోగ లాభం కూడా ఉంది. స్వదేశంలో తాత్కాలిక ఉద్యోగం పర్మనెంట్ అవ్వడం, కారుణ్యమకాల ఉద్యోగాన్ని పొందుకోవడం, విదేశాల ఉద్యోగంలో అనుకున్న చోటికి బదిలీలు కానీ ఉత్తమ స్థాయి ఉద్యోగ ప్రాప్తి కానీ పొందుకుంటారు. విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారం లాభాలు, రైతన్నలకి మంచి లాభాలు, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి అభివృద్ధి, చేనేత, వస్త్ర దర్జీ పనిచేసేవారికి, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలోను, నర్సరీ తోటలు, పూజాద్ర వ్యాపారంలోను, పెట్రోలియం, బేకరీ, నూనె పదార్థాలకి, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో లాభాలు బలంగా ఉన్నాయి. ఆధ్యాత్మిక చింతన బాగా ఉంటుంది. కుటుంబ సౌఖ్యం, ఆస్తి పంపకాల అనుకూలతలు, శుభవార్త వినడము, దైవకార్యం పాలు పంచుకోవడం, సినిమా రంగంలో అభివృద్ధి, కళాకారుల క్రీడా లాభాలు, రాజకీయ ప్రస్థానంలో మంచి మంత్రి పదవి లభించడం, అలాగే విదేశాల్లో తప్పక ఉన్నత ఉద్యోగ ప్రాప్తి పొందుకోవడం, ప్రయాణ లాభం, స్థిరమైనటువంటి వీసా సౌలభ్యం, గ్రీన్ కార్డ్, పిఆర్ లాంటిది పొందుకునే అవకాశం, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి లాభాలు, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులు కలిసి వచ్చే అవకాశం, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో కూడా కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి అదృష్ట యోగాలు, share market speculation, communities, crypto currency, bit కాయిన్స్లో కూడా అభివృద్ధి, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో కూడా మంచి లాభాలు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులు కూడా మంచి లాభాలు పొందుకునే అదృష్టయోగం. ఈ రోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి ఆరు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మిథున రాశి వారికి ఊహించని విజయాలు చాలా ఉన్నాయండి. విశేషమైనటువంటి బంధుమిత్రుల లాభం, బంధుమిత్రులతో కలిసి తీర్థయాత్ర సేవన కానీ, లేదా ఏదైనా వ్యాపార ప్రారంభం కానీ, లేదా విదేశీయాన యాత్ర కానీ చేసే అవకాశం కనపడుతుంది. ఏమో చార్ధామ్ యాత్ర కూడా మీకు ఒక ప్రయోజనాన్ని కలిగించే అవకాశం తప్పకుండా ఉంది. ఏదైనా సరే భగవత్ కృపా కటాక్షాలు బలంగా ఉన్నాయి. వాహన యోగం, గృహయోగం, ధనయోగం, లాటరీల వల్ల, జూదం వల్ల, share market speculation, communities, crypto currency, bit కాయిన్స్లో లాభాలు పొందుకోవడం, నర్సరీ తోటలు, పూజాది వ్యాపారంలోను, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి జ్యోతిష్యపరంగా అనుకూలత, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళామణులకి నర్సరీ తోటలు, పూజా ఆధార వ్యాపారంలోను, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి శుభయోగాలు. సినిమా రంగంలో అభివృద్ధి పొందుకోవడం, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి మంచి లాభాలు. తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమ అనుకూలత, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారంలో అభివృద్ధి పొందుకోవచ్చును. కళాకారుల, క్రీడాకారులకు అభివృద్ధి ఉంటుంది. ఫార్మా, సిమెంటు, ఐరను, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మనీ వ్యాపారంలో కలిసొచ్చే అవకాశాలు. రాజకీయ రంగంలో అభివృద్ధి పొందుకోవడం, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి లాభం, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి ఆనంద యోగాలు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి శుభయోగాల పరంపర పొందుకోవచ్చును. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమల అనుకూలత పొందుకొని అదృష్టంగా చెప్పవచ్చు. వృత్తిలో కానీ, ఉద్యోగంలో కానీ, విద్యలో కానీ రాణింపు, కుటుంబ సౌఖ్యము, చాలా ఆర్థికమైనటువంటి అభివృద్ధి పొందుకునే ప్రశాంతత, ఆరోగ్య లాభాలు పొందుకునే శుభమైనటువంటి యోగంగా చెప్పబడుతోంది. వీరికి ఎనిమిది అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కర్కాటక రాశి వారికి కూడా అదృష్ట ఆనందాది యోగం, ధనధాన్య వృద్ధి, విద్యా ఉద్యోగ ప్రాప్తి, విదేశీయాన ప్రయత్న లాభము, కన్సల్టెన్సీ మీద ఆధారపడవచ్చు, మ్యారేజ్ బ్యూరో నుంచి శుభవార్త వినవచ్చు, వివాహ సంబంధ చర్చల్లో సఫలత పొందుకోవచ్చును, కృత్రిమ సహజమైన సత్సంతాన ప్రాప్తి పొందుకోవచ్చును. అలాగే అనుకున్న చోట ఉద్యోగంలో బదిలీ, ఉన్నత ఉద్యోగ ప్రాప్తి, తాత్కాలిక ఉద్యోగం పర్మనెంట్ అవ్వడం, కారుణ్య నియామకాలు, ఉద్యోగాన్ని పొందుకోవడం, బెంచ్ మీద ఉద్యోగం ప్రాజెక్టులో వెళ్ళడం ఖాయం, కొత్త ఉద్యోగ ప్రాప్తి. మొన్న గత రెండు రోజుల క్రితం జరిగినటువంటి ప్రాంగణ నియామకాల్లో మీరు పాలు పంచుకున్నట్లయితే ఆ పాలు పంచుకున్నటువంటి ఉద్యోగంలో మీకు ఈరోజు తప్పక అంటే మీ యొక్క ఉద్యోగంలో చేరమని పత్రాలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. తప్పకుండా మీకు అనుకూలవంతమైన ఉద్యోగ లాభం. అలాగే ధనధాన్య వృద్ధి, share market, speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల లాభం. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి జ్యోతిష్య పండితులకు అనుకూలత. రాజకీయ రంగంలో మంచి అభివృద్ధి పొందుకోవచ్చును. డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి శుభయోగాలు. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోను, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి అత్యంత అనుకూల శుభస్థితి. ఎల్ఐసి, మెడికల్, గృహ మేనేజ్మెంట్కి లాభాలు పొందుకునే అవకాశాలు. రైతులకి పంట లాభం, పూలు పళ్ళు పండించే వారికి లాభంగా ఉంటుంది. అలాగే అనుకున్నటువంటి విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాలు ఉన్నాయి. తప్పకుండా ఆర్థిక, ఆరోగ్య, ఆనంద యోగాలు, నర్సరీ తోటలు, పూజాది వ్యాపారంలోను, అలాగే అనుకున్నటువంటి చోట వ్యాపార ప్రారంభం చేయడం కానీ, వ్యాపారాన్ని ఎక్స్టెన్షన్ చేయడం కానీ తప్పకుండా కనబడుతోంది. ఉత్తమ వ్యక్తులతో పరిచయాలు కూడా మీకు లాభాన్ని కలిగించబోతున్నాయి. ప్రశాంతమైన వాతావరణం పొందుకునే అదృష్టంగా చెప్పవచ్చు. వీరికి ఎనిమిది అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
సింహరాశి వారికి పర్వాలేదు, కొంత ప్రయోజనాన్ని అంటే ఊపిరి తీసుకోగలిగేటువంటి ప్రశాంతత. ఇక్కడ నిన్న మొన్న చేయనటువంటి కొంత తొందరపాటు నిర్ణయాలు, తొందరపాటు పనులు, అహంకారపూరిత పనులు, నేనే గొప్ప అన్నటువంటి భావన, ఇతరులతో నిందించడము, ఇతరుల వల్ల అవమానింపబడడం లాంటివన్నీ జరిగి ఉన్నాయి. ఈరోజు ధనలాభము, కాస్త ధనలాభం అంటే మీరు ఎక్స్పెక్ట్ చేసింది కోటి రూపాయలు అయితే మీకు వచ్చేది లక్ష రూపాయలు, కానీ లాభమే. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. బట్ ఎక్కువగా ఊహించుకొని ప్రమాదంలో పడకండి. వివాహ సంబంధ విషయాలు ఉన్నప్పుడు పెద్దలు మాట్లాడుతున్నప్పుడు పూర్తిగా మీరు సైలెంట్ అయిపోండి. మీ యొక్క భవిష్యత్తు కోసం మీ పెద్దవాళ్ళు తీసుకునే ఏ నిర్ణయమైనా మీకు ఆనందాన్ని, శుభాన్ని, సుఖాన్ని కలిగిస్తుంది. కాబట్టి మీరు మౌనంగా ఉండండి. పెద్దవాళ్ళు మాట్లాడుతున్నప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. అలాగే ఈ అనవసరమైనటువంటి వ్యాఖ్యానాలు చేసి మీరు ఇబ్బంది పడకండి, అదొకటే. అలాగే share market speculation, communities, crypto currency, bit coins, లాటరీలో జూదం వల్ల కూడా ధన ప్రాప్తి ఉంది. బట్ కొంతవరకు మాత్రమే పెట్టుబడి పెట్టండి, లాభాలు పొందుకోవచ్చు. రైతన్నలు కాస్త ఈ పంటలకి నీరందే విషయంలో కాలువలు తోవడము, సరైనటువంటి నీటి సరఫరా కరెక్ట్ చూసుకోండి. ఎందుకంటే నీరు సరిగ్గా అందక ఆఖరి వైపున అంటే కింది వైపున పంటలు కాస్త ఎదుగుదల తగ్గుండే అవకాశం ఉంది కనుక కాస్త నీరుని బాగా పారేట్టుగా చూసుకోండి, జాగ్రత్త. అలాగే కళాకారులు, క్రీడాకారులు స్వదేశంలోనే మంచి పేరు ప్రఖ్యాతులు, విదేశాలకు వెళ్ళకూడదు. అలాగే విద్యార్థి విద్యార్థులు కూడా విదేశాల కన్నా స్వదేశంలో లాభం. కానీ ఉద్యోగస్తులకి స్వదేశంలో విదేశాల్లో లాభాలు ఉన్నాయి. తాత్కాలిక ఉద్యోగం పర్మనెంట్ అవ్వడం, కారుణ్య నియామకాలు ఉద్యోగాన్ని పొందుకోవడం, బెంచ్ మీద ఉద్యోగం కూడా ప్రాజెక్టుకు వెళ్తుంది, బట్ ఆన్ సైట్కి వెళ్ళడం కష్టం. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అలాగే ఇక boutiques, beauty parlour, bamboo depot, బాణస కర్మాగారం, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, అలాగే boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలోను, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలోను, సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి అనుకూలంతో ఫలితాలు. నర్సరీ తోటలు, పూజాద్రి వ్యాపారంలో కాస్త వ్యాపారాన్ని ఎక్స్టెన్షన్ చేద్దామన్నటువంటి భావన ఉండకండి. వర్షాలు పడుతున్నాయి కదా, ఇప్పుడు నర్సరీ తోటలు మనకి మంచిగా పెంచితే బాగా మొక్కలు అమ్ముడుపోతాయని తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. ఇవాళ అటువంటి ప్రయత్నం చేయకూడదు. ఎక్స్టెన్షన్ కొద్ది రోజులు ఆగే ప్రయత్నం చేయండి, తద్వారా అనుకూలంగా ఉంటుంది. అలాగే కన్సల్టెన్సీ మీద పెద్దగా ఆధారపడడం వల్ల పెద్ద ప్రయోజనం తక్కువగా ఉంది. అతిగా ఆధారపడకండి. మ్యారేజ్ బ్యూరో నుంచి కూడా సమాచారాన్ని ఒకటి రెండు సార్లు రిచెక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. రిజెక్ట్ అక్కర్లేదు, రిచెక్ చేసుకుంటే సరిపోతున్న విషయాన్ని గుర్తించండి. ఏదేమైనా కాస్త వినాయకుడి అష్టోత్తరం చదువుకోండి, పరమేశ్వరుడి అష్టోత్తరం చదువుకోండి, చాలా శుభం కలుగుతుంది. వీరికి ఈరోజు అనుకూలంగా ఉంది. వీరికి ఆరు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కన్యారాశి వారి ఫలితాలు కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. మహారాజ మహారాణి యోగంగా చెప్పవచ్చు. ధన, ధాన్య, విద్యా, ఉద్యోగ శుభవార్తా శ్రవణ, విదేశీయానం, విదేశాలు స్థిర నివాసం, క్రీడాకారులకి, కళాకారులకి విదేశాల్లో స్వదేశంలో పేరు ప్రఖ్యాతి, రాజకీయ రంగంలో కూడా మంచి పదవి లభించడం, ఒక ఉన్నతమైన పదవి, రెండు మంత్రి పదవులు కూడా ఈ రాశి వారికి లభించే అవకాశాలు ఉన్నాయి.
తప్పకుండా అనుకున్నటువంటి ఆర్థిక ఆనంద ప్రయోజనాలు. Share market, speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల ఎల్ఐసి, మెడికల్, గృహ ఏజెంట్లకి లాభాలు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి కలిసి వచ్చే అవకాశం. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి శుభయోగాలు. నర్సరీ తోటలు, పూజాద్రి వ్యాపారంలోను, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలోను, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి చాలా మంచి ప్రయోజనాలు. మత్స్యకారులకి మత్స్య సంపద, రొజలు, చేపల చెరువు వారికి అభివృద్ధి. రాజకీయ రంగంలో అనుకూల శుభస్థితి పొందుకోవచ్చు. అలాగే దర్శక నిర్మాతలు కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశాలు ఉన్నాయి. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోను, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారంలోను, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, ఈవెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలోను, పెట్రోలియం, బేకరీ, నూనె ఉత్పత్తిదారులకి, అలాగే డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి మంచి శుభయోగాలు, ఆనందయోగం. ఆత్మస్థైర్యంతో ప్రతి పనిలో శుభయోగాన్ని పొందుకుంటారు. సమస్త రోగనాశనం, బంధుమిత్రుల సమాగమం, సత్సంతాన ప్రాప్తి, అన్యోన్య దాంపత్య జీవనం, సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి కూడా పొందుకుంటారు. ఈ రోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి ఒకటి అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. తులారాశి వారు కాస్త జాగ్రత్తగా ఉండండి. అంటే విపరీతమైన ధోరణి, మొండితనం, పట్టుదల, నేనే గొప్ప తత్వాన్ని కాస్త విడనాడు. అంటే నెగిటివ్ ఫలితాలు లేవు, కానీ నెగిటివ్ ఫలితాలు కొనుక్కొచ్చుకునే అవకాశం ఉంది. అంటే తగుదనం అని చెప్పేసి అంటారు కదా, కొరివితో తలగొక్కడం. ఈ తొందరపాటు నిర్ణయాలు, అహంకారపు మనస్తత్వం వల్ల ఈరోజు అటువంటి దుశ్చర్యలు జరిగే అవకాశం. అలాగే మీకు లంచం పుచ్చుకోవాలన్న ఉద్దేశం లేకపోయినా పక్కవాడు లంచగొండి కాబట్టి, వాడు ఒక్కడే లంచం తీసుకుంటే ఇబ్బంది పడతాడు కాబట్టి మిమ్మల్ని కూడా లంచగొండిగా మార్చే ప్రయత్నంలో ఉన్నాడు. జాగ్రత్త. అలవాటు చేస్తున్నాడు, కొద్దిగా స్పూన్ ఫీడ్ చేస్తున్నాడు. అటువంటి దుర్మార్గపు వెధవలకి, దరిద్రపు గొట్టు వ్యక్తులకి దూరంగా ఉండే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఆడపిల్లలు తిట్టలు కదా, ఇక్కడ ఆడపిల్లలు కూడా మిమ్మల్ని ఏ మార్చే ప్రయత్నంలో ఉన్నారు కాబట్టి జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని చేయండి. బట్ నెగిటివ్ ఫలితాలు ఏం లేవు, పర్వాలేదు, అనుకూలంగా ఉంది. ధనయోగం ఉంది, ఉద్యోగ లాభం ఉంది, విద్యా లాభం ఉంది, ఉద్యోగంలో మార్పులు కూడా ఉన్నాయి. కళాకారుల క్రీడలకు అభివృద్ధి ఉంది, రాజకీయ రంగంలో కలిసి వస్తుంది, సినిమా రంగంలో అభివృద్ధి ఉంది, దర్శక నిర్మాతలతో సౌకర్యవంతమైనటువంటి శుభయోగాలు ఉన్నాయి. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు అనుకూలత. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి ఆనందయోగం. వస్తువాహన సౌలభ్యం కూడా ఉంది. కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు. మ్యారేజ్ గురించి కూడా శుభవార్త వింటారు. తప్పకుండా అనుకునే ఒక కార్యక్రమం సాధిస్తారు. కానీ మధ్యలో వచ్చినటువంటి కొంత ఇబ్బందికర వాతావరణం మిమ్మల్ని ఏమార్చే ప్రయత్నం ఉంది, జాగ్రత్తగా ఉండండి. విద్యార్థిని విద్యార్థులు కూడా పక్క వాళ్ళు చూపించమని చెప్తే మీరు ర్యాంక్ ఎగిరిపోతుంది. అంటే సెట్ పరీక్షలుగా ఇతరత్ర పరీక్షలు ఉంటాయి కదా, ఐఎల్స్, జిఆర్ టూ పరీక్షలు, అటువంటి వాటిల్లో మీకే సమయం సరిపోదు, పక్క వాళ్ళ గురించి మీకు ఎందుకు? అలాగే పక్కవాడి పరీక్ష మీరు రాయడానికి సిద్ధపడకండి, నేనేదో సహాయం చేస్తున్నానని చెప్పేసి అలా చేయకండి. నేను చెప్తున్నాను రోజు, మొన్న మనకి లాస్ట్ ఇయర్ మంత్లో అనుకుంటా, మనకి I think ముప్పై ఒకటో తారీఖు మే నెలలో ఇప్పుడు ఒకరి పరీక్ష వాళ్ళు రాస్తూ పట్టుబడ్డారు, ఇద్దరి జీవితాలు నాశనం అయిపోయినట్టుగా. తప్పకుండా ఎఫ్ఐఆర్ బుక్ అయిపోయింది, వాళ్ళు విదేశాలకు వెళ్ళలేరు, ప్రమాదాలు పడిపోతారు, కేసు అవుతుంది. ఎంత ఏ చేసినా ఇప్పుడు చెప్పండి, ఎవరికో సహాయం చేయడానికి పోయి లేదా డబ్బులు కక్కుర్తిపడి మీరు చేసే పనులు మీకు నష్టాన్ని కలిగిస్తాయి. అటువంటిది మీరు సహాయం చేసేటువంటి ప్రయత్నంలో మీరు ఇబ్బంది పడతారు, జాగ్రత్త ఇవాళ. అటువంటి బోడి సహాయాలు చేయకండి, మంచిది కాదు. ఇక ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, నర్సరీ తోటలు, పూజాది వ్యాపారంలోను, అలాగే పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలు లాభాలు ఉన్నాయి. రైతన్నలకి శుభయోగాలు ఉన్నాయి. తప్పకుండా పంట గాజు ఏర్పాటు చురుగ్గా సాగుతాయి, మంచి పంట పండే అవకాశం ఉంటుంది. పూలు, పళ్ళు, కూరగాయలు, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారం కూడా మంచి లాభాలు ఉంది. మినపగుళ్ళు, చింతపండు, బెల్లం వ్యాపారంలో కూడా కలిసి వచ్చే అవకాశం. కాస్త ఎమరుపాటుగా ఉంటూ తప్పనిసరిగా మీరు హనుమాన్ చాలీసా పారాయణ, అలాగే లక్ష్మీ నృసింహస్వామి అష్టోత్తరం చదువుకోండి. తప్పకుండా భయనాశనం, శత్రునాశనం ఏదైతే జరగబోతుందో అది కాస్త ముందుగానే మీకు తెలుస్తుంది. సిక్స్త్ సెన్స్ పనిచేస్తుంది బాగా. అటువంటి ప్రయత్నంలో మీరు విజయాన్ని సాధిస్తారు కాబట్టి ఆ ప్రయత్నంలో ఉండండి. ఏదేమైనా వీరికి అనుకూల ఫలితాలుగా చెప్పబడుతుంది. వీరికి తొమ్మిది అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృశ్చిక రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. వృశ్చిక రాశి వారికి దాదాపుగా ఆకస్మిక ధన ప్రాప్తి. అంటే ఎవరికో పదేళ్ళ కింద డబ్బులు ఇచ్చి ఉంటారు. ఆ వ్యక్తులు మీకోసం వెతుకుతూ వెతుకుతూ తప్పకుండా మీ రుణ విమోచన చేసుకోవడానికి మీకు ధనం ఇచ్చే అవకాశం ఉంది. తప్పకుండా ఆర్థిక సౌలభ్యాలు, share market, speculation, communities, crypto currency, bit coins, lottery level జూదం వల్ల ధన ప్రాప్తి, విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకోవడం, కళాకారుల క్రీడకు అభివృద్ధి, అలాగే ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారంలోను, ముద్రణాలయంలో కూడా అభివృద్ధి, సినిమా రంగంలో మంచి వ్యాపార లాభం ఉంటుంది. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులు కలిసి వచ్చే అవకాశాలు, రాజకీయ నాయకులకు కూడా మంచి శుభయోగాలు, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ లాభం, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను శుభయోగాలు, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష పండితులకి లాభాలు పొందుకోవడం, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి అనుకూలత, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను చాలా మంచి శుభయోగాలు ఉన్నాయి. ఆర్థిక లాభం, విద్యా లాభం, ఉద్యోగ లాభం, విశేషమైన వ్యక్తులతో పరిచయం, కొత్త వ్యాపార ప్రారంభం, కుటుంబ సౌఖ్యం, సత్సంతాన ప్రాప్తి, వైవాహిక జీవన ఆనందాన్ని పొందుకోవడం, ఇచ్చిన ధనము కానీ వస్తువు కానీ తిరిగి వచ్చే అవకాశం, సువర్ణ వజ్రాభరణాలు కొనుగోలు చేయడం, ఇలా అనేక రకాల శుభయోగాల పరంపర కొనసాగుతుంది. వీరికి ఏడు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
ధనుసు రాశి వారు కాస్త ఇంకా జాగ్రత్తగా ఉండవలసిన అవసరంగా ఉంటుంది. ఆకస్మిక ఇబ్బంది, అలాగే ఈ షుగర్ సంబంధించిన ఇబ్బందులు ఉన్నవాళ్ళు, అంటే మధుమేహ సంబంధ ఇబ్బందులు ఉన్న వాళ్ళు దూర ప్రయాణం చేస్తున్నప్పుడు కాస్త మీరు జాగ్రత్తగా ఉండాలి. అంటే ధనము ఇబ్బంది అని చెప్పేసి ఇరవై నాలుగు గంటల ప్రయాణంలో బస్సు లాంటి వాటిలో చేయకండి. వీలైతే మీరు ఫ్లైట్లో వెళ్ళండి లేదా ట్రైన్లో వెళ్ళండి, అంతే తప్ప అనవసరంగా బస్సులలో కార్లలో వెళ్ళడం వల్ల మీకు ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. కనుక అటువంటి దుస్సాహసాన్ని చేయకండి. అంటే దీర్ఘకాలిక ప్రయాణం అంటే ఇరవై గంటల ప్రయాణం, పదిహేను గంటల ప్రయాణం ఉన్నప్పుడు తప్పకుండా మీరు ఫ్లైట్లో మాత్రమే వెళ్ళండి, ఎందుకంటే ఇబ్బంది పడే అవకాశం. ఇప్పుడు ఇక్కడి నుంచి మనం ఢిల్లీ వెళ్ళాలి, ఇరవై నాలుగు గంటల ప్రయాణం వద్దు, రిస్క్ తీసుకోకండి. ట్రైన్లో కూడా వద్దు, హాయిగా ఫ్లైట్ ఎక్కి వెళ్ళిపోండి. అది మాత్రం చెప్పదలుచుకున్నాను నేను. ఎందుకంటే ఈరోజు కూడా మీకు ఆరోగ్య సంబంధ విషయాలు ఇబ్బందులు, డబ్బు విషయంలో కూడా నష్టాలు పొందుకునే అవకాశం, కళాకారుల క్రీడాకారులకు అవమానాలు, వివాహ సంబంధ విషయాల్లో సమస్యలు ముడిపడతాయి తప్ప విడిపోయే అవకాశం, అనవసరపు చర్చలు, అనవసరమైనటువంటి కుటుంబ కలహాలు, సోదరుల మధ్య వ్యతిరేకత, ఆస్తి పంపకాల్లో ఇబ్బందులు, విద్యా నష్టాన్ని, ఉద్యోగ నష్టాన్ని పొందుకోవడం, లంచగొండలుగా పట్టుబడడం, అనవసర మద్యపాన సేవనం, ప్రమాదాన్ని కొని తెచ్చుకోవడం, విద్యాలయ, వ్యాయామ, chit fund, finance, automobile, electronic, electrical, చేనేత, వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ పదార్థాలకి నష్టము, రైతన్నలు మోసపోయే అవకాశం, పూలు పళ్ళు కూరలు పండించే వారికి ఇబ్బందులు, అలాగే సూపర్ మార్కెట్ కిరాణా వ్యాపారంలోను, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలు కూడా నష్టాలు, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకల వ్యాపారంలో నష్టం, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి, నర్సరీ తోటలు, పూజాద్ర వ్యాపారంలో ఇబ్బందులు, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కుల వృత్తుల వారికి నష్టంగా చెప్పబడుతోంది. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి నష్టాలు ఎక్కువగా ఉన్నాయి. మత్స్యకారులకు ప్రమాదం, రొయ్యలు, చేపలు చెల్ల వారికి ఇబ్బంది కలిగే సూచనలు కనబడుతున్నాయి, జాగ్రత్త. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచా కర్మాగారంలోను, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమలు కూడా నష్టాలు. రాజకీయ రంగంలో అవమానాలు, సినిమా రంగంలో నష్టం, కళాకారులకి ఇబ్బందిగా ఉంది. అలాగే ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి కూడా, బోర్వాల్తో వారికి కూడా నష్టాలు, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు కష్టకాలం, ఎల్ఐసి, మెడికల్, గృహ మేనేజ్మెంట్కి నష్టం, వైద్యులు, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి ఇబ్బందికర వాతావరణంగా చెప్పబడుతోంది. చాలా అప్రమత్తంగా జాగ్రత్తగా ఉండండి. తప్పనిసరిగా మీరు ఇంట్లో సత్యనారాయణ వ్రతం ఆచరించడం కానీ, లేదా ఏ ఒక పది మందికో, ఐదు మందికో, ముగ్గురికో అన్నదానం చేయండి. అలాగే తప్పనిసరిగా ఈరోజు మీరు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి అష్టోత్తరం చదవండి, దానివల్ల మీకు మంచి ప్రయోజనం ఉంటుంది. భగవద్గీతలో తొమ్మిది నుంచి పదహారు అధ్యాయాలు చదవండి, శుభకర ఆనంద యోగాలు ఉంటాయి. ఈ రాశి వారికి ఉదయం తొమ్మిది గంటల యాభై నిమిషాల నుంచి పదకొండు గంటల ఏడు నిమిషాల మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పబడుతుంది. వీరికి రెండు అంకెల అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
Makar రాశి వారి శుభకరం, తప్పకుండా మీరు అనుకున్నది సాధిస్తారు. ధైర్యము, సాహసము, లక్ష్మీప్రదము, మంచి నిర్ణయాలు తీసుకోవడము, కొత్త వ్యాపార ప్రారంభం, భాగస్వామి వ్యాపారంతో అనుకూలతలు, వైవాహిక జీవనానందం, సత్సంతాన ప్రాప్తి, ప్రేయసీ ప్రియుల మధ్య సఖ్యత, విదేశాల్లో ఉన్నత ఉద్యోగ ప్రాప్తి, విద్యా ప్రాప్తి, వ్యాపారపరంగా కూడా అభివృద్ధి పొందుకునే అవకాశం, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి అనుకూలత, కళాకారుల క్రీడాకారుల లాభాలు పొందుకునే అవకాశం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో కలిసి వచ్చేటువంటి అదృష్ట యోగాలు, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, అలాగే విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారం లాభాలు, రాజకీయ రంగంలో కూడా అత్యంత అనుకూలత పొందుకునే అవకాశం, అలాగే ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకల వ్యాపారంలో కూడా లాభాలు, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలోనూ జ్యోతిష్య పండితులకు కూడా లాభాలు బలంగా ఉన్నాయి. ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారంలో అభివృద్ధి, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి, నర్సరీ తోటలు, పూజాద్రి వ్యాపారంలో అభివృద్ధి, రైతన్నలకి పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో అభివృద్ధి పొందుకునే శుభతరుణం. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి చాలా మంచి శుభయోగాల పరంపర కొనసాగుతుంది. ఈ రోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి ఎనిమిది అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కుంభరాశి వారికి కూడా చాలా మంచి శుభయోగాలు ఉన్నాయి. శుభవార్తలు వినడం, మాతృసౌఖ్యం, పితృసౌఖ్యం, పితృ సంబంధ వ్యక్తుల నుంచి మంచి వార్త వినడం, వివాహ యోగ్యత, ఉద్యోగ లాభం, తాత్కాలిక ఉద్యోగం పర్మనెంట్ అవ్వడం, కార్య నియామకాలు కూడా ఉద్యోగాన్ని పొందడం, ఊహించని ఉద్యోగ లాభం. మనం రాసిన ఇంటర్వ్యూలలో, పరీక్షల్లో ఏమాత్రం కాన్ఫిడెంట్గా లేకపోయినా మీరు రాసినటువంటి ప్రశ్నకి సమాధానం అద్భుతంగా ఉండడం, దానివల్ల మీరు ఇంటర్వ్యూలో నెగ్గడం, మీకు ఈరోజు ఆ యొక్క ఉద్యోగ నియామక పత్రాన్ని అందుకునే అవకాశం ఉంటుంది. కళాకారుల క్రీడాకారుల అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభం, రాజకీయ రంగంలో అనుకూలత, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితుల లాభాలు, విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకునే అవకాశం, ఖచ్చితమైనటువంటి ఆర్థిక ప్రయోజనం, share market, speculation, commodities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల కూడా ధన ప్రాప్తి పొందుకుంటారు. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారం, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్ లాభం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ అభివృద్ధి పొందుకోవడం, ఇలా అన్ని రంగాల అనుకూలతలు, ఉద్యోగ లాభాలు, విద్యా లాభాలు, విదేశాల్లో స్థిర నివాసం, గ్రీన్ కార్డ్, పిఆర్ పొందుకోవడం, ధనయోగము, వ్యాపార లాభము, కుటుంబ సౌఖ్యము, సంతాన యోగం, అనేక రకాల శుభయోగాల పరంపర పొందుకునే అదృష్టవంతులు చెప్పవచ్చు. వీరికి ఏడు అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మీనరాశి వారి ఫలితాలు అమోఘమైనటువంటి ఆనంద లాభాలు, వస్తు వాహన యోగము, శుభవార్తా శ్రవణం, మాతృ సంబంధ వ్యక్తుల నుంచి వస్తులాభం కానీ ఆస్తి లాభం కానీ, పెద్దల అంగీకారంతో ప్రేయసి ప్రియులు ఒకటవ్వడం, విద్యార్థి విద్యార్థికి లాభం, ఉద్యోగస్తులకి ఉద్యోగ లాభం, విదేశాల్లో స్థిర నివాసం, green card, P R, H one B వీసాలు పొందుకునే అవకాశం, క్రీడాకారుల క్రీడాకార అభివృద్ధి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి జ్యోతిష్య పరంగా లాభం, రాజకీయ రంగంలో అనుకూలత, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి శుభయోగాలు, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి పొందుకునే అవకాశం, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి లాభం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోను, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన హోటల్ వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారంలోను, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో కూడా మంచి లాభాలు పొందుకోవచ్చు. మాట తీరుతో మంచి బ్రహ్మాండమైనటువంటి జన వశీకరణ పొందుకోవచ్చు. అలాగే వ్యాపార లాభం, ఉద్యోగ లాభం, ధనయోగం, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, share market speculation, communities, crypto కరెన్సీలలో, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి, స్వర్ణకార వ్యాపారస్తులకి లాభము, కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు, మ్యారేజ్ గురించి శుభవార్త వినవచ్చు, రైతులకి పంట లాభం, పూలు పళ్ళు కూడా పండించే వారికి లాభాలు ఉన్నాయి. తప్పకుండా ఈరోజంతా మీకు అత్యుత్తమైనటువంటి శుభయోగాల పరంపర కొనసాగుతుంది. వీరికి ఒకటి ఆరు అంకెలను అదృష్ట అంకెలుగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెలను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.